Hello, November 14th World Diabetes Day ఇవాళ. షుగర్ మూలాన కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయని చాలామందికి తెలిసి ఉండొచ్చు. కానీ షుగర్ మూలాన యూరినరీ బ్లాడర్, మూత్రాశయం కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో దీన్ని డయాబెటిస్ సిస్టోపతి అని అంటాము. ఎలా అయితే కాళ్ళల్లో చేతుల్లో నరాలు డ్యామేజ్ అయ్యి షుగర్ వలన తిమ్ముర్లు వస్తాయో, అలాగే యూరినరీ బ్లాడర్కి సప్లై చేసే నర్వ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా షుగర్ మూలాన ఎఫెక్ట్ అవుతాయి. సో ఈ నర్వ్ డ్యామేజ్ అనేది బాగా సివియర్ అయినప్పుడు యూరినరీ బ్లాడర్ యొక్క ప్రైమరీ ఫంక్షన్ ఏంటి? యూరిన్ని బయటికి నెట్టడం. అంటే ఒక certain limit urinary bladder full అయినప్పుడు మనకి యూరినరీ బ్లాడర్ ఏం చేస్తుంది? యూరిన్ని బయటికి నెడుతుంది. సో ఈ ఫంక్షన్ ఏదైతే ఉందో అది ప్రాబ్లం అవుతుంది. సో దీనివలన యూరిన్ అనేది మన బ్లాడర్లోనే చాలా టైం స్టాక్ ఉంటుంది. అది ఎక్కువ స్టాక్ ఉండటం మూలాన ఇన్ఫెక్షన్స్, ఆ తర్వాత కిడ్నీ డ్యామేజ్ రిస్క్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. ఇది ప్రివెంట్ చేయాలంటే మనం షుగర్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అండ్ షుగర్ లేని వాళ్ళు అండ్ ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్న వాళ్ళు, మన ఇండియా వరల్డ్ డయాబెటిక్ క్యాపిటల్ అని చాలామంది అంటారు, కానీ we can still fight against it. So lifestyle changes ఏదైతే ఉంటాయో, these are the main thing for diabetes prevention. As a nation, we should fight against diabetes by following all these lifestyle modifications. And sugar ఉన్న వాళ్ళు రొటీన్గా చెక్ చేయించుకోవడము and medication, diet and exercises ఇవన్నీ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. ఒక్క కాంప్లికేషన్ కాదండి, షుగర్ వల్ల హోల్ బాడీ ఎఫెక్ట్ అవుతుంది. So you should know how important it is. Let's spread awareness this World Diabetes Day. Stay aware, stay healthy. స్వాస్థ్యం నిత్యం.